రాష్ట్ర వ్యాప్తంగా మెగా అభిమానులు సంబరాలు జరుపుకుంటున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాష్ట్ర మంత్రిగా బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు. కృష్ణా జిల్లా కేసరపల్లి సమీపంలో నిర్వహించిన రాష్ట్ర మంత్రుల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ చే రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ప్రమాణం చేయించారు. కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అని పవన్ కళ్యాణ్ పలుకగా సభా ప్రాంగణంతో పాటు ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని లైవ్ లో వీక్షిస్తున్న అభిమానులు కూడా కేరింతలు కొట్టారు. తమ నాయకుడు లక్ష్యాన్ని చేరుకున్నాడని, తమకెంతో ఆనందంగా ఉందని అభిమానులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. పలుచోట్ల సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులతో పాటు భారీగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గౌరవనీయ నారా లోకేష్ గారు.